రేపు రాబోయే ఎలక్షన్లో ఎట్టి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి అయితే సీఎం అని కానీ అంటున్న పవన్ కళ్యాణ్ మీరేమంటారు?
అది ఆయన అన్న అంటే మాత్రం వాస్తవం అవ్వదు కదా. ఇప్పుడు జనాల గుండెల్లో ఉంది జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు తన వాళ్ళు చంద్రబాబు వీళ్ళందరూ కలిసి అన్నా కానీ అది అసాధ్యం. అది జగన్ మనసులో దో ఇదైపోయాడు జగన్మోహన్ రెడ్డి, ఎవ్వరు ఇచ్చేయలేరు. అదిను ఈ కరోనా టైంలో మొన్న ఈ ప్రతిపక్ష వాళ్ళందరూ మద్యపాన నిషేధం చేయలేదేంటి జగన్మోహన్ రెడ్డి అని చంద్రబాబు, పవన్ కళ్యాణ్, షర్మిల వీళ్ళందరూ అన్నారు. దానికి చేయకపోవడానికి కారణం ఏంటో తెలుసా? మన కరోనాలో మద్యపానం గవర్నమెంట్ నిషేధం ఇస్తే అప్పుడు ప్రతి ఒక్కళ్ళ మంది కళ్ళు దుకాణాలు, బ్రాందీ షాపుల దగ్గరికి వెళ్ళి శానిటైజర్లు తాగి జనాలు చచ్చిపోయారు. తర్వాత హైదరాబాదులో పిచ్ హాస్పిటల్లోకి వెళ్ళి జనాలు ఉన్నారు. తర్వాత ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి చూసి అందుకనే జనాలకి ఒకేసారి మద్యపానం నిషేధం చేస్తే హానికరం అని తెలిసి అవన్నీ కంట్రోల్ చేసి నిదానంగా దాన్ని దాని దారికి తీసుకొస్తున్నాను. ఇవన్నీ ప్రభుత్వాలకి తెలుసు. అవన్నీ ఇప్పుడు షర్మిల కానీ పవన్ కళ్యాణ్ కానీ చంద్రబాబు ఏమన్నారు, మద్యపానం నిషేధం చేయట్లేదు, మద్యపానం నిషేధం చేయట్లేదు అని చెప్పి చెప్తున్నారే తప్ప జగన్మోహన్ రెడ్డి ఆలోచించేంత లోతుదనం వీళ్ళు ఆలోచిస్తారా? మొన్న కరోనాలో మద్యపానం ఆపేస్తే శానిటైజర్లు తాగి జనాలందరూ పిచ్చోళ్ళు అయిపోయారన్న. ఎర్రగడ్డ హాస్పిటల్లో పిచ్చోళ్ళు అయిపోయారు, డాక్టర్లే సర్టిఫికేట్ ఇచ్చారు, వీళ్ళు ఒకేసారి మద్యాన్ని ఆపేస్తే కుదరదు, నిదానంగా ఆపాలి అని చెప్పి అన్నాడు. ఈ వీడియోస్ ఇవన్నీ కావాలంటే చూసుకోండి. అవన్నీ జగన్మోహన్ రెడ్డి ఎంతో ఆలోచించి అవన్నీ చూసి మద్యాన్ని నిషేధంగా నిదానంగా ఆపుదాం, వీళ్ళు ఒకేసారి ఆపితే వీళ్ళకి రేపొద్దున ఫ్యూచర్ ఉండదు అని చెప్పేసి అనుకొని నిదానంగా ఆపుతున్నాడు. ఇవన్నీ ప్రతిపక్షాలకి తెలియదు. తెలియక ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ఎలక్షన్ ముందు చెప్పాడు కదా, హామీ ఇచ్చాడు కదా, మద్యపానం నిషేధం అని చెప్పి హామీ ఇచ్చాడు కదా, ఇప్పుడు మద్యపానం నిషేధం ఇవ్వట్లేదని షర్మిల గారు వీళ్ళందరూ చెప్తున్నారు. దానికి వాస్తవాలు తెలుసుకోవాలి. జగన్మోహన్ రెడ్డి ఆలోచించేంత వాస్తవం లోతు వీళ్ళు ఆలోచించగలుగుతారా? ఏ రోజుకి ఆ రోజు బయట నుంచి వచ్చి అప్పటికప్పుడు ఓ ఊగిపోతాడు, పవన్ కళ్యాణ్ వచ్చి ఊగిపోతాడు, ఆ షర్మిల వచ్చి అప్పటికి వచ్చి ఇది ఊగిపోతారు, అంతే తప్ప ఇక్కడ పర్మనెంట్గా ఉండేవాళ్ళు ఎవరున్నారు? పర్మనెంట్గా ఉండేది వైఎస్ జ రాజశేఖర్ రెడ్డి తర్వాత ఇక్కడ ఉంది జగన్మోహన్ రెడ్డే, ఇంకా అంత మించి ఇంకెవరూ లేరు. ఈ కరోనాలో అన్న ఎవరైనా వచ్చి చూసారా? చంద్రబాబు ఎక్కడున్నాడు, పవన్ కళ్యాణ్ ఎక్కడున్నారు, షర్మిల ఎక్కడున్నారు, వీళ్ళందరూ ఎక్కడున్నారు? వీళ్ళందరూ హైదరాబాద్లో ఉన్నాడు. మన అదృష్టం ఏంటో చెప్పనా, కా కా జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడే మనకి కరోనా రావడం మంచి జనం అయింది. లేకపోతే చంద్రబాబు సీఎంగా ఉన్నప్పుడు కరోనా వచ్చుంటే కనుక జనాలందరూ చచ్చిపోయేవాళ్ళు. ఇదైతే వంద వాస్తవం, జనాలు అందరూ చచ్చిపోయేవాళ్ళు. చంద్రబాబు శుభ్రంగా ఢిల్లీ అక్కడికి వెళ్ళి కూర్చున్నాడు, హైదరాబాద్లో కూర్చున్నాడు, పవన్ కళ్యాణ్ హైదరాబాద్లో కూర్చు, వీళ్ళందరూ హైదరాబాద్లో ఉంటారు, ఇక్కడ జనాలను వదిలేసేవాడు. రేపు కనో మొన్న కరోనాలో తిరిగింది ఎవరు? ఇక్కడ మొత్తం తిరిగి ప్రజలన్నీ చూసుకునేవారు. ఇండియాలో నెంబర్ వన్ లీడర్ ఎవరు కరోనాలో?
ఢిల్లీ ప్రభుత్వమే చెప్పింది ఇండియాలో నెంబర్ వన్ లీడర్ అని ఢిల్లీ ప్రభుత్వమే చెప్పింది. అంత ఇదిగా చూసుకున్నాడు. కరోనాలో ఎవరైనా వచ్చారన్నా ఇప్పుడు ఓట్ల కోసం ఇల్లు ఇంటికి వెళ్తున్నారుగా. ఇప్పుడు ప్రజలకి నేను ఒకటే చెప్తున్నా, మీరు ప్రతి ఒక్కరు వచ్చినప్పుడు మొన్న కరోనా టైంలో మమ్మల్ని చూడడానికి మీరు రాగలిగారా? ఈ రోజు వచ్చి ఓటు అడుగుతున్నారు. మొన్న కరోనా టైంలో మేము ఇంతమంది ఇంత ఆపదలో ఉన్నప్పుడు మీరు వచ్చారా రాలేదా? ఈ సూటిగా వాళ్ళని మన ప్రజలు అనేది జగన్మోహన్ రెడ్డి ప్రజలందరూ అడగాల్సిందిగా ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ అడగాలని నేను ప్రతిపక్షాలను అడుగుతున్నా. ఇంటింటికి ఓటుకు వచ్చినప్పుడల్లా అడగండి, ఇదే అడగండి, మీరు కరోనా టైంలో ఎక్కడున్నారు అది ఒకటి అడగండి అంతే. జై జగన్.
Subscribe to Social T V Telugu for more videos. Hit the bell icon for faster updates.